అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సౌదీ అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదంపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఆదివారం రాత్రి బహిర్భూమికి వెళ్లిన సీటీఎం క్రాస్ రోడ్డుకు చెందిన మహిళ దారుణ హత్య. అనారోగ్యంతో బాధపడుతున్న జనసేన కార్యకర్తకు ఆర్థిక సాయం అందించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, మైనారిటీల అభ్యున్నతి కోసం ఎల్లవేళలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముస్లిం మత పెద్దలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
షాదీ మహల్లు, హౌజ్ హజ్ నిర్మాణం, ఇమాం మౌజంలకు జీతాలు, ఉర్దూ పండిట్ల మసీదుల అభివృద్ధి, వర్క్ ఆస్తుల రక్షణ ఇలా ఎన్నో పథకాలను ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం చేపడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లింల పక్షపాతిగా నిలుస్తున్నారని అన్నారు. ఇమాం మౌజంకు తొంభై కోట్ల రూపాయల వేతన బకాయిలు అందించి ముస్లింల సమాజానికి అండగా నిలుస్తున్నారని అన్నారు. నేను నిర్వహించిన మైనార్టీల సమాజంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులతో పాటు ఇమాం మౌజం పాల్గొన్నారు.
తర్వాత న్యాయం జరగలేదు. మొన్న ఆ తల్లిదండ్రులు నా దగ్గరికి వస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకువెళ్ళి ఐదు లక్షల రూపాయలు చెక్కు వాళ్లకు శాంక్షన్ చేపించి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి శాంక్షన్ ఇచ్చారు. పుంగనూరులో ఇంకా పలమనేరులో మేము నివసించలేమంటే పుంగనూరులో ఒక సైట్ ఇచ్చాము, ఒక పది లక్షల విలువ చేసే సైట్. అదే కాకుండా ఒక హౌస్ శాంక్షన్ కూడా రెండున్నర లక్షల రూపాయలకి ఒక ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ ఇస్తున్నాము. త్వరలో రాష్ట్రంలో ఉన్న మైనార్టీ లీడర్స్ అందరూ ఒక సమావేశమై ఆ పాప తల్లిదండ్రులకు ఆ పాపకు జరిగే అన్యాయానికి ఏ మైనార్టీలకు అలా జరగకూడదని చెప్పి అందరూ కలిసి ఇక్కడ వచ్చి వాళ్ళ సైట్.
షాజహాన్ బాషా గారి నాయకత్వంలో ఆ షాదీఖానాన్ని కూడా ముస్లిం సమాజానికి అంకితం చేయడం జరుగుతుంది. మనం ఒకటే చెప్తున్నాము, ఇప్పటికైనా ముస్లిం సమాజము కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో మా బిడ్డల్ని మేము చాలా వెనుకబడి వెళ్ళే స్థితిలో చూస్తాము. ఎందుకంటే ఎవరైతే మంచి చేస్తారో వారికి ముస్లిం సమాజము అండగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
हम कभी भी नहीं बोलना। इसका वास्ते हम खास तौर पर हमारे शाहजहां भाई का भी शुक्रिया अदा करते हैं। कई करोड़ इनका भी प्रेशर है, इन्हें भी सी एम साहब के एक से दो तीन बार बोले, बोलने के बाद में सी एम साहब के गौर से पैसे नब्बे करोड़ निकाले। अल्हम्दुलिल्लाह गरीब मस्जिद जो है वो मस्जिदा को इमाम और मौलाना को देने में हैसियत है, इस मस्जिदा में अल्हम्दुलिल्लाह देने की हालत आई है। मेरा बोलने का क्या है बोले तो हर हमेशा में हम क्या रखें तो जो करने वाले हैं वो कर।
సౌదీ అరేబియా దేశం మదీనా సమీపంలో బస్సు ట్యాంకర్ ఢీకొని ప్రమాదంలో నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విషాదకరం అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. మక్కా నుంచి మదీనా వెళ్తున్న మార్గంలో జరిగిన ఈ దుర్ఘటనలో హైదరాబాద్ కు చెందిన వారు మరణించడం విషాదకరమని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. సిటిఎం క్రాస్ రోడ్ సచివాలయం వెనుకకు బహిర్భూమికి వెళ్లిన మహిళను ఆగంతుకులు గొంతుకు టవల్ బిగించి ముఖం వాసేలా కొట్టి అత్యాచారంకు పాల్పడి ఆపై హత్య చేసినట్లు తెలిసిందే.
సిటిఎం క్రాస్ రోడ్లోని పాకల వీధికి చెందిన భూమల గడ్డోల లేట్ అంజీ భార్య సావిత్రమ్మ అలియాస్ బుజ్జమ్మగా గుర్తించారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి బహిర్భూమికి వచ్చిందని కుటుంబీకులు తెలిపారు. సిటిఎం క్రాస్ రోడ్లో మహిళను హత్య చేయడానికి పక్కనే బ్రాందీ షాపు ఉందని, దీంతో ఎవరైనా ఒంటరిగా బహిర్భూమికి వెళ్లిన మహిళను అడ్డగించి అత్యాచారం చేసి ఆపై చంపి ఉంటారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మదనపల్లి తాలూకా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు.
తవలం గ్రామంలోని శ్రీ యోగా నేలమల్లేశ్వర స్వామి జలపూరిత కుంభాభిషేకాన్ని వైభవంగా నిర్వహించినట్లు ఆలయ ఈవో మంజులు తెలిపారు.
కుంభాభిషేక ఉత్సవాల్లో ముఖ్య అతిథులుగా శంకర, భాస్కర, రాజన్న, సర్పంచ్ రెడ్డప్ప, రెడ్డి మోహన్ పాల్గొన్నారు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో స్వామివారికి జలపూరిత కుంభాభిషేక మహోత్సవాన్ని ఆలయ ఈవో, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు శంకర శాస్త్రి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఆలయ సమీపంలోని బహుదా ఉపనది అయిన కుమార నది నుంచి పవిత్రమైన జలాన్ని మేళతాళాలు, వాయిద్యాలు, నాణ్యలు, చెక్క భజనలు, కోలాటాలు, దేవర ఎద్దులు మధ్య అంగరంగ వైభవంగా తీసుకువచ్చి నేల మల్లేశ్వర స్వామికి అభిషేకించారు. జలపూరిత కుంభాభిషేక రూపంలో నేల మల్లేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. వేల సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకున్నారు. చిన్న రెడ్డప్ప ఆధ్వర్యంలో ఉదయం నుంచి భక్తులకు అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాటకొండ మధుబాబు మీడియాతో మాట్లాడుతూ ఆలయ తాత్కాలిక కమిటీ సభ్యులు రెడ్డి మోహన్, సహదేవ కుంభాభిషేకం ఉత్సవాన్ని పర్యవేక్షించారు. స్వామివారి ప్రత్యేక పూజలలో Z P T C Pramila, R I Ramanareddy, T D P నాయకులు రాటకొండ బాబురెడ్డి, శ్రీరామ్ చిన్నబాబు, ఆర్జే వెంకటేష్, మధుబాబు, స్థానిక టీడీపీ నాయకులు స్వామివారిని దర్శించుకున్నారు. స్థానిక ఎస్ఐ తిప్పేస్వామి ఆలయం వద్ద పోలీసుల బందోబస్తు నిర్వహించారు.
కార్తీక మాసం సోమవారం ఎంతో హిందువులకు శుభప్రదమైన పండుగ వాతావరణం. ముఖ్యంగా నేలమల్లేశ్వర స్వామి చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవుడు. స్వయంభుగా వెలిసినటువంటి ఈ శివాలయం దినదిన ప్రవర్ధమై అభివృద్ధి చెందుతోంది. దీనికి అనేక మంది భక్తాదులు మన మండలం నుండి కాకుండా ఇతర తాలూకాల నుంచి, ఇతర మండలాల నుండి కూడా ఇక్కడ వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం బాల్యపాడు పంచాయతీ కతీరివారిపల్లెకు చెందిన మహిళలు పెద్ద ఎత్తున సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం నిరసన చేపట్టారు. తమ గ్రామంలో చాలా కాలంగా తాగునీటి ఎద్దడి మేల్కొని ఉందని అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం తమ గ్రామంలో నెలకొన్న తాగునీటి సమస్యలు పరిష్కరించకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపడతామని హెచ్చరించారు.
బోర్ ఎన్ని నెలలు అయింది ప- చెడిపోయి? బోర్ ఎన్ని నెలలు అయింది?
నీళ్లు లేవు దాంట్లో.
నీళ్ళు లేవు.
పూర్తిగా అడుగంటిపోయినాయి నీళ్లు. కొత్తగా బోర్ వేస్తేనే తప్ప ఎక్కడ అర్జీలు ఇచ్చినా కానీ వచ్చినారు, చూసినారు, వెళ్ళిపోతున్నారు.
ఎన్ని నెలలుగమ్మా? ఆరు నెలలుగా. ఇప్పుడు ఎట్లా తెచ్చుకుంటున్నారు మీరు?
ఎందుకు మీ ఊరోళ్ళే కదా మీ.
ఇంజనీరింగ్ వాళ్ళతో ఏఈఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడి, ఎంపీడీఓతో మాట్లాడి సమస్య పరిష్కరించడానికే చూస్తాం మేము. ఇప్పుడు ఇన్ని రోజులు ఆరు నెలలుగా నీళ్లు లేవని.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ నందు సీనియర్ అసిస్టెంట్ డైరెక్టర్ మరియు కంప్యూటర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న వి మారుతి ప్రసాద్ కు తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో గల Sathyabama Institute of Science and Technology వారు డాక్టర్ పట్టాను అందజేసినట్లు మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ శివరాజ్ తెలిపారు.
Satyabhama Institute of Science and టెక్నాలజీలోని computer science మరియు ఇంజనీరింగ్ విభాగము నుంచి పీహెచ్డీ డిగ్రీ పొందినట్లు అక్కడే పనిచేస్తున్న ప్రొఫెసర్ బి భారతి పర్యవేక్షణలో An Intelligent Multi Modal Security Framework for Emerging Applications Using I O T అను అంశంపై చేసిన పరిశోధనకు గాను డాక్టర్ పట్టాను అందజేసినట్లు ఆయన అన్నారు. వి మారుతి ప్రసాద్ ను యూనివర్సిటీ ఫౌండర్ మరియు chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor N Dwarakanath, executive director Keerthanadala, అధ్యాపకులు మరియు తదితరులు అభినందనలు తెలియజేశారు.
బంగారుపాళ్యం మండలంలోని బొమ్మాయిపల్లి గ్రామానికి చెందిన జనసేన కార్యకర్త దేవరాజులు రెండు కిడ్నీలు పోయి అనారోగ్యం కారణంగా ఇంట్లోనే ఉండడంతో కుటుంబ పోషణ కష్టంగా ఉండడంతో రాష్ట్ర Mala corporation director Janasena G D Nellore incharge doctor Ponna Yugandhar పిలుపుతో నియోజకవర్గ మండల జన సైనికులు అందరూ కలిసి తక్షణ కర్తవ్యంగా పద్నాలుగు వేలు ఆర్థిక సహాయం అందించారు.
ఇకపై కూడా దేవరాజులు కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలిపారు. అలాగే తగ్గువారిపల్లి పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో నివాసమున్న జనసేన కార్యకర్త సురేంద్ర యాక్సిడెంట్లో నడుము విరిగి మంచానికే పరిమితం అయి ఉండటంతో అతని కుటుంబానికి కూడా ఐదు వేల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో మహేష్, సర్వో, ఆవుల శాంతమూర్తి, పవన్, కిరణ్, అభి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
రోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపల్లి మండల కేంద్రంలోని బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్నాము. దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాలుగా జనసేన పార్టీకి నిస్వార్థంగా పనిచేసినటువంటి జన సైనికుడు పి దేవరాజులు గారు అనారోగ్యంతో దాదాపు ఎనిమిది నెలలుగా మంచానికే పరిమితమయ్యారు. ఆయన డయాలసిస్ పేషెంట్. ఆయన ఆర్థిక స్థితి, కుటుంబ పరిస్థితి బాగాలేకపోవడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జన సైనికులు కిరణ్ గారు, అలాగే మండల కార్యదర్శి పవన్ గారు, శాంతమూర్తి గారు, ఇతర ముఖ్య జన సైనికులు అందరూ కలిసి ఆ కుటుంబానికి అండగా నిలవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్, అలాగే గంగాధర నెల్లూరు జీడి జీడి నెల్లూరు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ పొన్న యుగంధర్ గారికి పిలుపునివ్వడంతో ఆయన తక్షణమే.
గారి కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత మేమందరం కూడా ఇక్కడ మన గంగాధర నెల్లూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరపు నుంచి, అదేవిధంగా పూతలపట్టు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి ముత్యం యూత్ తరపు నుంచి మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నాం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.